గ్రామ ప్రజానీకానికి నేను తెలియజేయనిది ఏమంటే, నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేస్తున్నాను మా గ్రామంలో. అయితే మీ అందరూ కూడా చౌదర్పల్లి గ్రామ ప్రజలందరూ కూడా నాకు అందరూ సపోర్ట్ చేసి నన్ను భారీ మెజారిటీతో ఈ గ్రామ సర్పంచ్గా గెలిపించాలని కోరుతున్నాను. అయితే మన గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి, ఒకటి కాదు. ఎక్కడ చూసినా గత 10 సంవత్సరాల నుంచి డెవలప్మెంట్ ఏమీ లేదు. సీసీ రోడ్లు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, లైటింగ్ వ్యవస్థ లేదు, ప్రభుత్వ పాఠశాలలు అంతంత మాత్రమే ఉన్నాయి, అట్లా కనీస సదుపాయాలు లేవు. అయితే గత 10 సంవత్సరాల నుంచి ఏదైతే అభివృద్ధి కుంటుపడిందో, గత 2 సంవత్సరాల్లో ఏదైతే మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో చేపట్టినాక గ్రామంలో ఎంత అభివృద్ధి ఉందో ఒకసారి మీరు అందరూ తెలుసుకోండి. ఎందుకంటే గత 10 ఇయర్స్ నుంచి మన గ్రామం ఎవరికి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా రేషన్ కార్డ్స్ ఇవ్వలేదు. మన ప్రభుత్వం రాగానే మన గ్రామంలో సుమారుగా 150 రేషన్ కార్డులు ఇచ్చారు. అది ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. అదేవిధంగా ప్రభుత్వము రాగానే అందరికీ ఉచిత విద్యుత్ ఇచ్చింది. సుమారుగా 80% కుటుంబాలకు, గ్రామంలో కుటుంబాలందరికీ కూడా ఉచిత విద్యుత్ వస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు ఏ ఊర్లో చుట్టుముట్టు ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఏ గ్రామంలో కూడా 18 ఇల్లు రాలేదు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, నందివన్పల్లి విలేజ్ ఉంది, అది సుమారుగా 4,000 5,000 ఓటింగ్ ఉంటుంది. దానికి కూడా 22 ఇళ్ళే వచ్చినాయి. మనకు 2400 ఓటింగే ఉన్నప్పటికీ మన దగ్గర 18 ఇళ్ళు శాంక్షన్ చేయించిండు మన ఎమ్మెల్యే గారు మన గ్రామీణ ప్రేమతో. కాబట్టి మనం ఇంకా మనకు అధికారం ఇస్తే ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి సహకారంతో మనం ఎమ్మెల్యే గారు కూడా కాబోయే రోజుల్లో మినిస్టర్ కాబోతుండు, ఎక్కువ ఎక్కువ నిధులు తెచ్చుకునే అవకాశం ఉంది. ఎక్కువ నిధులు తెచ్చుకొని గ్రామాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేద్దాము. ఖచ్చితంగా నాకు అవకాశం ఇవ్వండి. ముఖ్యంగా మా గ్రామంలో చదువుకునే యువత చాలామంది ఉన్నారు, ఎంప్లాయీస్ చాలామంది ఉన్నారు. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఎవరి ఉన్న అభ్యర్థుల్లో ఎవరు మీకు మంచిగా చేస్తారు అనేది ఒక్కసారి ఆలోచించి ఖచ్చితంగా మీరు ఒక్కసారి ఆలోచించి ఓటేయండి. దేనికి కూడా ప్రలోభాలకు లోపడొద్దు. నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తా. నాకు అధికారం లేకముందే కొన్ని పనులు చేసి చూపించిన గ్రామంలో మీ అందరి సహకారంతో ఇప్పుడు అందరినీ కలుపుకొని పోతాం. ప్రతి ఒక్కరిని, యువతని కానీ, ఉద్యోగులను కానీ, పెద్దలను కానీ, గ్రామ ప్రజలు అందరినీ కలుపుకొని గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని తెలియజేస్తున్నాను. ధన్యవాదములు. అదేవిధంగా మాకు ఉంగరం గుర్తు ఉంది. నాకు ఖచ్చితంగా ఉంగరం గుర్తు పైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించండి. అదేవిధంగా నా ప్యానెల్లో ఉన్నటువంటి వార్డు మెంబర్లను కూడా ఖచ్చితంగా గెలిపించండి. ఎందుకంటే సర్పంచ్ ఉన్నప్పటికీ గతంలో ఉప సర్పంచ్ పదవి ఉండకపోయేది. ఇప్పుడు ఖచ్చితంగా నాకు నా ప్యానెల్లే ఉంటే ఖచ్చితంగా అభివృద్ధికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నా ఉంగరం గుర్తుపైన ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాము.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, రాజు నాయకత్వం, రాజు నాయకత్వం.